Ongole Kurnool road నుండి ఉప రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో GST 20 మీద కర్నూలు రోడ్ జంక్షన్ నుండి బాపూజీ కాంప్లెక్స్ వరకు భారీ వెహికల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజాత జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిటిసి సుశీల, రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
और सस्ती हो जाए, खाने पीने का सामान।
డిఆర్ఓ గారు ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు, వస్తారు ఒక 5 నిమిషాలు.
లెక్కలన్నీ సులభమైపోయే, అమ్మకాలే రోజు పెరిగే, ప్రతి కుటుంబం సంబరపడే.
ఏది? GST 2.0తో దేశ ఆర్థిక వ్యవస్థకు కలిగే ప్రయోజనాలేంటి? పెరిగి ఆర్థిక వ్యవస్థ బలోపేతం కానుంది. కేంద్రం GST 2.0 పేరుతో భారీ బొనాంజా ప్రకటించిన నాటి నుంచి టీవీ ఛానళ్లు, వార్తా పేపర్లతో పాటు మాటలివి. కారణం
28%, 12% జీఎస్టీ పరిధిలోని వస్తువులు 18%, 5% జీఎస్టీ స్లాబుల్లోకి తీసుకొచ్చింది. ఇందులో చాలా వరకు పేద, మధ్యతరగతి ప్రజలకు అవసరమైన నిత్యావసర, ఇతర అనేక వస్తువులు 5% స్లాబుల్లో.
मुख्य रूप से अब सिर्फ 5% और 18% के ही टैक्स स्लैब। दवाइयां, साबुन, तेल, स्वास्थ्य और जीवन बीमा, अनेकों सेवाएं या तो टैक्स फ्री होगी या फिर केवल 5% टैक्स देना होगा।
జీఎస్టీ స్లాబులు తగ్గింపుతో అనేక వస్తువులకు ధరలు తగ్గుతాయనే చర్చ నడుస్తోన్న మాట వాస్తవమే. అందులో శాతం ఉన్న జీఎస్టీని నూతన సంస్కరణలతో పూర్తిగా తొలగించారు. అలాగే వైద్య రంగంలోని కొన్ని ఔషధాలు, మెడికల్ పరికరాలు 5% స్లాబుల్లోకి చేరాయి. దాంతో పాటు ప్రాణజాల ఔషధాలపై ఎటువంటి సబ్సిడీలు, కిరాణా సామాన్ల ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. విదేశీ ధరలు తగ్గి నిర్మాణ రంగం ఊరటనుంది. అనేక వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. జీఎస్టీ కౌన్సిల్ స్పష్టం చేసింది. ఈ భారీ బొనంజాతో దసరా, దీపావళి పండగ సందడి ముందుగానే ప్రారంభమైంది.
దీనిని అందరూ గుర్తించి
నేపథ్యంలో వాటిని కేంద్రం రెండుకి కుదించింది. దేశంలో దసరా, దీపావళి పండుగల సందడి ముందుగానే మొదలైంది. సామాన్యులపై ఆర్థిక భారం తగ్గనుంది. దేశీయ ఉత్పత్తులకు ఆదరణ పెరగనుంది. వస్తు వినిమయం పెరిగి ఆర్థిక వ్యవస్థ బలోపేతం కానుంది. కేంద్రం GST 2.0 పేరుతో భారీ బొనాంజా ప్రకటించిన నాటి నుంచి టీవీ ఛానళ్లు, వార్తా పేపర్లతో పాటు అందరి నోటా వినిపిస్తున్న మాటలివి.
10వ పర్వదినాన ప్రధాని మోదీ దేశ ప్రజలకు శుభవార్త చెప్పారు. సామాన్యులపై ఆర్థిక భారం తగ్గించేలా కొత్త జీఎస్టీ సంస్కరణలు జరిగిన 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో 4 స్లాబులుగా ఉన్న జీఎస్టీ విధానాన్ని కేవలం 2 స్లాబ్లకు కుదిస్తూ నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, సెప్టెంబర్ 22 నుంచి నూతన జీఎస్టీ సంస్కరణలు అమలవుతాయని జీఎస్టీ కౌన్సిల్ స్పష్టం చేసింది. ఈ భారీ GST 2.0 బొనాంజాతో దసరా, దీపావళి పండుగ సందడి ముందుగానే ప్రారంభమైంది. నూతన జీఎస్టీ సంస్కరణల నేపథ్యంలో వాటిని కేంద్రం రెండుకి కుదించింది. సెప్టెంబర్ 22 నుంచి 5%, 18% జీఎస్టీ స్లాబులు మాత్రమే ఉంటాయని పేర్కొంది. 28%, 12% జీఎస్టీ పరిధిలోని వస్తువులు 18%, 5% జీఎస్టీ స్లాబుల్లోకి తీసుకొచ్చింది. ఇందులో చాలా వరకు పేద, మధ్యతరగతి ప్రజలకు అవసరమైన నిత్యావసర, ఇతర అనేక వస్తువులు 5% స్లాబుల్లోకి వస్తున్నాయి. ఫలితంగా కేంద్రం తీసుకొచ్చిన కొత్త జీఎస్టీ సంస్కరణలు సామాన్యులకు ఆర్థిక భారాన్ని తగ్గించనున్నాయి.
नए स्वरूप में ब्रश, पेस्ट, स्वास्थ्य और जीवन जिन सामानों पर पहले 12% टैक्स लगा करता था, उसमें से 99%
వీటితో పాటు ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్ వంటి అనేక వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి.
కారణం, దేవీ నవరాత్రుల ఆరంభం నుంచే కొత్త జీఎస్టీ సంస్కరణలు అమలు అవుతున్నాయి. దీంతో సామాన్య, మధ్యతరగతి వారికి ఆర్థిక భారం తగ్గి ఉపశమనం కలగనుంది. ఈ నేపథ్యంలో ఏ వస్తువులు ఏ స్లాబ్లోకి వస్తాయి, ధరలు తగ్గే వస్తువులేవి, పెరిగేవి ఏవి, GST 2.0తో దేశ ఆర్థిక వ్యవస్థకు కలిగే ప్రయోజనాలేవి?
10వ రోజు పర్వదినాన ప్రధాని మోదీ దేశ ప్రజలకు శుభవార్త చెప్పారు. సామాన్యులపై ఆర్థిక భారం తగ్గించేలా కొత్త జీఎస్టీ సంస్కరణలు దీపావళి కానుకగా ఇస్తామని ప్రకటించారు.
అందరికీ నమస్కారం. స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. ఈరోజు super GST super savings 2.0 క్రింద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి అనే అంశం మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి ఈరోజు జిఎస్టి తరఫున స్మాల్ వెహికల్స్ క్రింద మనము ర్యాలీస్ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశము ఈ జిఎస్టి అనేది ఈ స్మాల్ వెహికల్స్కి ఏ టైప్ ఆఫ్ పర్సంటేజెస్ తగ్గాయి, ఎంత తగ్గాయి, వారికి ఎంత అభివృద్ధిలో సహాయపడుతుంది ఈ అమౌంట్ అనేది దాని మీద అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇందులో భాగంగా ప్రతి ఒక్క వాహనానికి 28% ఉన్నటువంటి వాహనాలకి 18% కుదించడం జరిగింది. అట్లానే 18% ఉన్న వాహనాలకి 5% కుదించడం జరిగింది. అట్లా ఆల్ టైప్ ఆఫ్ వెహికల్స్కి మనకి ఇక్కడ టోటల్గా తగ్గించడం జరిగింది. దానివలన ఒక్కొక్క బండికి 2 లక్షలు, 1.5 లక్షలు, దాదాపు 5,60,000 అట్లా అమౌంట్ తగ్గుతూ వాళ్ళకి బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ ద్వారా ఏంటంటే వారు కొన్న వాహనానికి మిగిలిన అమౌంట్తో ఇంకొక కార్యక్రమం చేపట్టడం కానీ, లేకపోతే మరొక వస్తువును కొనుగోలు చేయటానికి కానీ వీరికి అవకాశం ఉండేటువంటి అధిక అవకాశాన్ని మన ప్రభుత్వం వారు కల్పించి ఉన్నారు. జిఎస్టి తగ్గించి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క వాహనదారుడు మరియు జిల్లాలో ఉన్నటువంటి వాహనదారులందరికీ కూడా తెలపడమైనది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆదాయాన్ని ఇలాంటి అవకాశాన్ని మలుచుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Take up చేశారు. దీనికి ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా 1200 cc వరకు ఉన్న వెహికల్స్ అన్నిటి మీద అవుట్ రైట్గా 10% GST తగ్గిందండి. అంటే ఇది చాలా గణనీయమైన తగ్గుదల అనమాట. దీనివల్ల వెహికల్ ఛార్జెస్ బాగా తగ్గుతాయి. అలాగే రవాణా ఛార్జెస్ 12% ఉండేవి అవుట్ రైట్కి 5% తగ్గినాయి. సో ఈ రకంగా ట్రాక్టర్స్ మీద 5%కి వచ్చినాయి. సో 10% నుండి 7% వరకు చాలా వరకు రవాణా రంగంలో ఉన్న సో వాహనాల మీద కానీ రవాణా ఛార్జెస్ మీద కానీ గణనీయమైన తగ్గుదల తగ్గింది కాబట్టి, ధరలు తగ్గాయి కాబట్టి ఇవి వినియోగదారులు కానీ వాహనదారులు కానీ జనరల్ పబ్లిక్ కానీ దీన్ని గుర్తించి దీనిని స్వంతం చేసుకోవాలన్నమాట. ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ఏ సేవింగ్స్ అయితే ఉన్నాయో అవి మరలా అది ఇన్వెస్ట్మెంట్ కానీ వ్యాపార విస్తరణ కానీ దీన్ని ఉపయోగపడతాయి. కాబట్టి సో ప్రభుత్వం వారు టేకప్ చేసిన ఈ రిఫార్మ్స్ నుండి లబ్ధి పొందాలని, అల్టిమేట్గా ఈ super GST super saving campaign అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు మేడం గారిని వారి సిబ్బందిని అభినందిస్తున్నాను. మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఎన్ని రోజుల నుంచి? నాలుగో వారమా? నాలుగో వారమా?
అందరికీ నమస్కారం. ఈరోజు జిఎస్టి గురించి మనకందరికీ తెలిసిన విషయమే. మరి భారత ప్రభుత్వం కానివ్వండి, మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అనేక వస్తువుల మీద మరి జిఎస్టీని మనము ఎక్కువగా ఉన్నందువలన ప్రజలందరూ ఎంతో కష్టపడుతుంటే దాన్ని చూడలేక మరి జిఎస్టీని తగ్గించినట్లయితే అమ్మకాలు పెరుగుతాయని, అలాగే నమ్మకమైన ప్రభుత్వం మీద నమ్మకం కుదురుతుందని చెప్పేసి ఈరోజు మరి గత నెల రోజులుగా జరుగుతుంది. ఇది నాలుగో వారం. ఈరోజు విశ్వాస్ వికాస్ నమ్మకమైన అభిరుచి అనే అదే ఒక ప్రోగ్రామ్ని మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, రోడ్డు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుందండి. ఈరోజు వాళ్ళు కూడా భారీ ఎత్తున ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా మరి వాహనాలకు సంబంధించి అయితే మరి ట్రాక్టర్లు కానివ్వండి, గతంలో అయితే 28% ఉండేది జిఎస్టీ, కానీ ఈరోజు మరి 18% తగ్గించడం జరిగింది. అలాగే అనేక వాహనాల మీద కూడా 18% ఉండేది 5% తగ్గించడం జరిగింది. అందువలన ఈరోజు మరి కార్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఇవన్నీ కూడా అమ్మకాలు పెరిగాయి, ప్రభుత్వం మీద నమ్మకం కూడా పెరిగింది. తద్వారాగా ఈరోజు మరి సేల్స్ మనం ఎక్కడ చూసినా సరే దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా 1,00,000 రూపాయల వరకు కూడా బెనిఫిట్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున మరి కర్నూలులో కూడా ఈరోజు భారత ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు కూడా మరి పెద్ద ఎత్తున జిఎస్టీ మీద కూడా మరి ఒక పెద్ద మీటింగ్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా అవేర్నెస్, అంటే మనము చిన్న వస్తువులు అంటే ఫుడ్ ఐటమ్స్ దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి అంటే ఫ్రిడ్జ్లు, అలాగనే మనం ఇంట్లో వాడిన గృహోపకరణాలు వస్తువులు అన్నింటిలో ఏసీలు కానివ్వండి, టీవీలు కానివ్వండి, వాటి దగ్గర నుంచి మరి వాహనాల వరకు కూడా అన్నిటి మీద కూడా జిఎస్టీ భారీగా తగ్గించడం వలన ఈ రోజు మరి అందరూ కూడా మరి ఎక్కడ చూసినా షాపుల్లో మరి తిరుగుతున్నారు అని అంటే మరి దీనికి అంతటికీ కూడా మన ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా అభినందించవలసిందిగా కోరుతున్నాము. అది ఈ రోజు మరి నా చేతుల మీదుగా మరి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నాకు నిర్వహించినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.